Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. సోషల్ మీడియా ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాను దాటేసిందండి. ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇదొక సామాజిక విప్లవంగా ఉంది. సామాన్యుడే జర్నలిస్ట్ అయిపోతున్నాడు ఇక్కడ. ఇదివరకు మీడియాలో పేరు చూసుకోవాలంటే ఎంతో చేయాల్సి వచ్చేది, కానీ ఈరోజు తామే ఒక మీడియాగా ప్రతి ఒక్కరూ మారిపోయిన పరిస్థితి ఉంది. ఓ విధంగా ఇది మంచి విషయమే, ఆహ్వానించాల్సిందే. అయితే చిత్రం ఏంటంటే మంచితో ఎప్పుడు చెడు కలిసే ఉంటుంది కదండి. కత్తితో కూర చేయొచ్చు, పీక్ కూడా కోయచ్చు. అట్లా సోషల్ మీడియా ఆరంభంలో వింతగా ఉంటూ మంచిగానే కనిపించింది. కానీ తర్వాత చిత్ర చిత్ర మలుపులు తిరుగుతూ వచ్చింది. చేతిలో పవర్ఫుల్ ఆయుధం ఉండాల్సిన దాన్ని పాడు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. తమ కథలు, తమ బాధలు, తమ గొప్పలు, తమ ప్రతిభలు, తమ చుట్టూ ఉన్న వారి జీవితాలు ఇలా ఎన్నో చెబుతూ పది మందిలో విషం వెళ్ళేలా చేయాల్సిన సోషల్ మీడియా కాస్త వ్యక్తిగత హననాలు, తిట్లు, బూతులు టార్గెట్ చేయటంగా మారిపోయింది. సోషల్ మీడియాకి అందరూ బాధితులే అండి, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. అంతేకాకుండా ఏదో విధంగా ఈ పరిస్థితికి కారకులు అయిపోయారు. రాజకీయ పార్టీలకు విపరీతమైన ప్రచారం అవసరం. దాంతో సోషల్ మీడియా వారికి ఒక బ్రహ్మాండమైన వేదిక అయిపోయింది. అదే సమయంలో బయట సాగినట్లు కూడా తిట్ల పురాణాలు వారు తిట్ల పురాణాలు వారు అంటించుకున్నారు. ఇక్కడే మొత్తం కథ అడ్డం తిరిగిపోయింది. ఇంట్లో ఉన్న వారిని, ఏ పాపం ఎరగని ఆడవాళ్ళని సైతం సోషల్ మీడియాలోకి లాగి నానా మాటలు అంటున్నారు. దీంతో ఈ సోషల్ మీడియాకి ఎక్కడో చోట పులి స్టాప్ పెట్టాలని చెప్పి మేధావులంతా అనుకుంటున్నారు. సోషల్ మీడియా ద్వారా కావాలని మహిళలను కించపరిచే వారి మీద చర్యలు తీసుకోవడానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ ఉపసంఘంలో మంత్రులు ఎవరంటే వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, కొలుసు పార్థసారథి ఉన్నారు. దీంతో ప్రభుత్వం మీద ఒకటి రెండు రోజుల్లో అధికార ఉత్తర్వులు జారీ చేయబోతుంది. మహిళలను కించపరుస్తూ అసభ్యంగా పెట్టే పోస్టుల మీద ఏ రకమైన చర్యలు తీసుకోవాలనే దానిపైన వీళ్ళు అధ్యయనం చేసి నివేదిక ఇస్తారు. ఇక మూడు నెలల పాటు ఈ మంత్రివర్గ ఉపసంఘం ఈ విషయం మీద ఒక ఎక్సర్సైజ్ చేసి సమగ్రమైన నివేదిక ఇస్తారంట ప్రభుత్వానికి. ఆ నివేదిక ఆధారంగా చేసుకొని నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో అంటే ఏడాది డిసెంబర్లో సోషల్ మీడియా పోస్టులు అసభ్యంగా ఉంటే కఠిన చర్యలు తీసుకునేలా పదునైన చట్టాన్ని తీసుకొస్తారని అంటున్నారు. మొత్తం మీద చూస్తే గతంలో ఎవరిని పడితే వారిని పట్టుకొని పోస్టులు పెడుతూ రెచ్చిపోయే బ్యాచ్లకైతే కొంత గ్యాప్, కొంత ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. ఈ పోస్టులు ఆ తరహావి పెట్టినా, లేక వీడియోలు చేసినా, అలాంటి అప్లోడ్ చేసినా, వైరల్ చేసినా వీరంతా ఇక చట్టానికి చిక్కి వెలువెల్లాడాల్సిందే. అయితే ఇక్కడ ఒక కీలకమైన విషయం ఉందండి. ఇందాక మనం చెప్పుకున్నట్టు కత్తికి రెండు వైపులా పదునుంటుంది. దాంతో కూరగాయలు కోయొచ్చు, తలకాయలు కోయొచ్చు. కానీ ఈ సోషల్ మీడియా కొన్ని పార్టీలకి, కొన్ని వ్యక్తులకి భజన బ్యాచ్లుగా మారిపోయి భజన చేస్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎవరో ఒక ఎదవ చేసిన పనికి మొత్తం సోషల్ మీడియాకే చెడ్డ పేరు వచ్చేస్తుంది.
ఎవరో ఒకడు ఒకళ్ళు భజన చేస్తున్నాడు, అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళ కుటుంబాలని దీంట్లోకి లాగి వాళ్ళని విమర్శలు చేస్తున్నాడు. సో ఈ పరిస్థితుల్లో కొంతమంది నిజంగా వార్తని వార్తలాగా ఎనాలిసిస్ చేసేవాళ్ళు, ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపేవాళ్ళు, ప్రభుత్వం మంచిగా చేస్తే బాగా చేశారని చెప్పే న్యూట్రల్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టుల వల్ల, పెయిడ్ బ్యాచ్ల వల్ల మొత్తం సోషల్ మీడియా ఉనిక్కే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి కఠినమైన చట్టాలు రూపొందించాలి. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు రూపొందిస్తా అంటున్నారు. ఇలాంటి కఠిన చట్టాలు ఉండాలి. కాకపోతే ఈ కఠిన చట్టాలకి అందరూ బలి కాకూడదు, ప్రభుత్వాలు వీటిని వాడుకోకూడదు. విమర్శను విమర్శలా స్వీకరించాలి, పొగడ్తని పొగడ్తలా స్వీకరించాలి. దీనికి ఒక పారదర్శకత ఉండాలి. లేకపోతే మీరు తెచ్చిన చట్టం మీకే చుట్టుకునే అవకాశం ఉంటుంది.